YSR జిల్లా వేంపల్లిలో ఓ దొంగ అందరూ నవ్వుకునే విధంగా ఓ దొంగతనం చేసి దొరికిపోయాడు. దొంగిలించిన కారులో నిద్రపోతూ పోలీసులకు పట్టుబడ్డాడు. శుక్రవారం అర్ధరాత్రి రాయచోటి పులివెందుల బైపాస్ రోడ్లో ఉన్న బొలెరో వాహనాన్ని నిందితుడు చోరీ చేశాడు. అనంతరం పట్టణ సమీపంలోని తంగేడుపల్లి వద్ద బండి నంబర్ ప్లేట్ను తొలగించి అద్దాలను పైకెత్తి చల్లగా నిద్రలోకి జారుకున్నాడు. కారు చోరీకి గురైందని యజమానులు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో వారు గాలింపు చర్యలు చేపట్టారు. పట్టణ సమీపంలో పార్కింగ్ చేసిన కారులో దొంగ నిద్రిస్తూ కనిపించడంతో అదుపులోకి తీసుకున్నారు.
వెంపల్లె గండి బైపాస్లో వడ్లు ఎండేసుకుంటా ఉన్నాము. మేము స్టే చేసేదానికి మా Bolero vehicle BGS fertiliser godown దగ్గర పార్క్ చేసి పెట్టుకున్నాము. గత వారం రోజుల నుంచి రాత్రి 9 గంటల ప్రాంతంలో మేము అక్కడ పార్క్ చేసి వెహికల్ బీగాలు కానీ ఎక్కడ దాంట్లో బండిలోనే పెట్టేసి మిల్లో వడ్లు ఆడుతుంటే వెళ్ళి వచ్చేసరికి బండి లేదు సార్. మాకు 1 గంట టైంలో మాకు ఇంటిమేషన్ వచ్చింది, బండి లేదు. 12 గంటలకు తెలిసింది మా వాళ్ళకు. మేము ఇంటి దగ్గర నుంచి మళ్ళీ 1 గంటకు వచ్చి చూస్తే పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసి పోలీసు వాళ్ళ ద్వారా వెతకంగా రాత్రి 3 గంటల ప్రాంతంలో తంగడవల్లె క్రాసింగ్లో బండి పార్క్ చేసి ఒకతను స్టే చేసి ఉన్నాడు. అతను అడిగితే నాకు తెలియదు, నేను వచ్చి పడుకున్నాను, నాకు ఏం తెలియదంటే స్టేషన్లో వచ్చి అప్పచెప్పినాం సార్ అతను.